IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Hyderabad Gachibowli పిఎస్లో rave party తరహాలో ఒక కేసు నమోదైంది. టీఎన్జిఓస్ కాలనీ అలైబలై చౌరస్తా వద్ద ఒక ఇంట్లో ఒక పార్టీ జరుగుతుందనేటువంటి పక్క ఇన్ఫర్మేషన్తో పోలీసులు రైడ్ చేయగా, అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో పార్టీ జరుగుతుందనేటువంటి సమాచారంతో పోలీసులు రైడ్ చేయగా అక్కడ పన్నెండు మంది యువకులు, ఆరు మంది యువతి పట్టుబడడం జరిగింది. అక్కడ ఎలాంటి అనుమతులు లేకుండా ఆ ఇంట్లో బర్త్డే పార్టీ నిర్వహిస్తూ అక్కడ భారీగా మద్యాన్ని కూడా సేవిస్తున్నటువంటి దృశ్యాలను గమనించామంటూ పోలీసులు చెప్పారు. అంతేకాకుండా వారితో పాటు ఉక్కా పాటలు, ఎలక్ట్రానిక్ సిగరెట్స్ వీటిని కూడా ఆ బర్త్డే పార్టీలో వినియోగించినట్టుగా చెప్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పార్టీలో వారు గంజాయిని కూడా ఉపయోగించినట్టుగా చెప్తున్నారు. యాభై గ్రాముల వరకు గంజాయిని కూడా ఉపయోగించినట్టుగా చెప్తున్నారు. అయితే వారి దగ్గర ఉన్నటువంటి ఇన్స్టాంట్ కిట్ ద్వారా టెస్ట్ చేయగా ఒక ముగ్గురికి సేవించినట్టు, గంజాయి సేవించినట్టుగా పాజిటివ్ నిర్ధారణ అయ్యిందంటూ కూడా వారి ముగ్గురు పైన కూడా ఎన్డీపీఎస్ కింద కేసు నమోదు చేశామంటూ కూడా చెప్తున్నారు. మిగతా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పదిహేను మంది, వారిపైన వైలెన్స్ కేసు, అదేవిధంగా పర్మిషన్ లేకుండా ఇక్కడ బర్త్డే పార్టీ నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా వాటికి సంబంధించినటువంటి కేసు నమోదు చేస్తున్నామంటూ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఒక్కసారిగా అర్ధరాత్రి రేవ్ పార్టీ తరహా ఒక పార్టీ జరుగుతుందనేటువంటి ఒక పక్క ఇన్ఫర్మేషన్ రావడంతో మరొకసారి హైదరాబాద్లో రేవ్ పార్టీ సంబంధించినటువంటి కల్చర్ పేటరేగిపోయిందా అనేటువంటి సందేహాలు వ్యక్తమయ్యాయి. బట్ ఇది రేవ్ పార్టీ తరహా పార్టీ కాదు, ఇది కేవలం కొంతమంది వ్యక్తులు బర్త్డే పార్టీ చేసుకోవడానికి గ్యాదర్ అయినటువంటి ఒక పార్టీ అంటూ కూడా కన్ఫర్మ్ అయింది. అయితే వీరు భారీ ఎత్తున పద్దెనిమిది మంది ఉండడంతో ఒక అక్కడ భారీగా వైలెన్స్ ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడిందంటూ కూడా చెప్తున్నారు. పక్కనున్నటువంటి రెసిడెన్షియల్ ఏరియా ప్రాంతంలో ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి దారితీసిందంటూ కూడా చెప్తున్నారు. అంతేకాక ముఖ్యంగా మేజర్గా గంజాయి దొరకడం అనేది ఇక్కడ భారీ ఎత్తున సెన్సేషన్గా మారినటువంటి సన్నివేశం. అయితే ఈ ఇందులో భాగస్వాముడైనటువంటి ఈ పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వరుణ్ ఈ యొక్క గంజాయిని తీసుకొచ్చినట్టుగా చెప్తున్నారు పోలీసులు. అతనికి గంజాయి ఎక్కడి నుంచి తీసుకువచ్చాడనేటువంటి అంశాల్లో బాగా విచారణ జరపగా పోలీసులకు విస్తుపోయేటువంటి విషయాలు వెల్లడయ్యాయి. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం, ధూల్పేటలో పసుపు ప్యాకెట్లలో గంజాయిని విక్రయిస్తున్నారనేటువంటి ఒక వార్త వైరల్ అవుతూ అది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి సందర్భంలోనే ఈ వరుణ్ అనేటువంటి వ్యక్తి, ఇప్పుడు పార్టీలో పట్టుబడ్డటువంటి వ్యక్తి, గంజాయి సేవించినటువంటి ముగ్గురు వ్యక్తులలో ఒకడైనటువంటి ఈ వరుణ్ అనేటువంటి వ్యక్తి ధూల్పేట నుంచే గంజాయి మేము సేకరించినట్టుగా చెప్పడం అయితే సెన్సేషన్గా మారింది. అయితే వీరికి గంజాయి ఎవరెవరు సప్లై చేస్తున్నారు, ధూల్పేటలో ఎవరు వీరికి అమ్మారు, అక్కడికి వాళ్ళకి ఎలా వస్తుంది అనేటువంటి కోణంలో కూడా దర్యాప్తు చేసేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ముగ్గురు పైన ఈ డ్రగ్స్ సేవించినట్టు, గంజాయి సేవించినటువంటి దానికి సంబంధించిన సెక్షన్ల పైన కేసు నమోదు చేశారు. ఇన్స్టాంట్ కిట్లలో అప్పటికప్పుడు చేసినటువంటి నిర్ధారణ పరీక్షలో పాజిటివ్ అని తేలింది. అయితే రక్త నమూనాలను కూడా ల్యాబ్స్కు పంపిస్తున్నాం. ఆ తర్వాత కూడా ఆ ల్యాబ్ నమూనాలు వచ్చినాక తర్వాత కూడా ప్రొసీడ్ అవుతామంటూ కేసుకు సంబంధించి కూడా వివరించడం జరిగింది. ఏదేమైనా కూడా గచ్చిబౌలి పిఎస్ పరిధిలో నిన్న అర్ధరాత్రి జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఒక్కసారిగా హైదరాబాద్లో మరొకసారి రేవ్ పార్టీ కల్చర్ పేటరేగిపోయిందా అనేటువంటి ఒక సందేహాలు వ్యక్తమయ్యాయి. అయితే ఇంత ఇది రేవ్ పార్టీ కానప్పటికీ కూడా, బర్త్డే పార్టీ అయినప్పటికీ కూడా ఒక రకమైనటువంటి రేవ్ పార్టీ కల్చర్ని తలపించేటువంటి విధంగానే ఈ పార్టీ అక్కడ కొనసాగిందనేటువంటి విషయం అయితే అక్కడ దొరికినటువంటి ఐటమ్స్, అదేవిధంగా ఒక్క పార్ట్స్ కానీ, ఈ సిగరెట్స్ కానీ, గంజాయి కూడా దొరకడం, యాభై గ్రాముల గంజాయి ముగ్గురు సేవించినట్టుగా, మిగతా వాళ్ళందరూ కూడా సిగరెట్స్ కానీ మందులు విచ్చే మందు విచ్చలవిడిగా సేవించడం అనేటిది అదంతా కూడా ఆ సంస్కృతి అంతా కూడా ఒక రేవ్ పార్టీని తలపించేటువంటి విధంగానే ఉందనేటువంటి విషయం అయితే స్పష్టమవుతుంది. ఏదేమైనా కూడా వీటిని వెంటనే భగ్నం చేసి పోలీసులు ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా ఇది నిర్వహించారు కాబట్టి అక్కడ ఆ ఇంటికి సంబంధించి ఎవరైతే ఈ ముగ్గురు గంజాయి సేవించిన వ్యక్తులు ఉన్నారో బ్యాచిలర్స్గా ఒక ఆ ఇంట్లో నివాసంగా ఉంటున్నారంట. వారికి సంబంధించి యజమానితో కూడా మాట్లాడి వారి వారు ఎక్కడ ఉంటున్నారు ఏంటనేటువంటి డీటెయిల్స్ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ముగ్గురు పైన తీవ్రమైనటువంటి కేసులు నమోదు చేసి మిగతా వారందరిపైన కూడా పర్మిషన్ లేకుండా వాయిలెన్స్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తులు, పర్మిషన్ లేకుండా అక్కడ పార్టీ చేసుకోవడము, వాయిలెన్స్ క్రియేట్ చేసినటువంటి పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్టుగా Gachibowli police station police station వద్ద పోలీస్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి.